Warangal జిల్లా నర్సంపేట మండల పరిధిలోని బోజ్యానాయక్ తాండాలో పదిహేనేళ్లుగా మూతపడిన మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలను తిరిగి విద్యార్థుల కోసం పునఃప్రారంభించారు కలెక్టర్ సత్యశారద. ఈ సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో Narsampet A C P Ravinder Reddy, market committee chairman Palvai Srinu, M E O Saraiah పాల్గొన్నారు. పాఠశాల పునఃప్రారంభాన్ని చూసిన గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. గ్రామ యువత పాఠశాల పునఃప్రారంభానికి కీలకంగా వ్యవహరించారని కలెక్టర్ ప్రశంసించారు.
DO గారికి, ఏసీపీ గారికి, భూపాలపల్లి జిల్లా డిఎస్పి నారాయణ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, భోజనాయక్ తండా వారియర్స్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ఏర్పాటు చేసి మనం గతంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యాభ్యాసం చేసి ఉన్నత శిఖరాలకు ఎక్కినాం. ఇప్పుడు ఉన్న మన తండ, ఎందుకంటే భోజనాయక్ తండ ఇంతకుముందు సాగర్ కానీ నారాయణ సార్ కానీ చెప్పిండు మా తండాకు గుర్తింపు లేదని. ఈ జిల్లాలోనే భోజనాయక్ తండా అంటే ఆదర్శవంతమవుతుంది రాబోయే రోజులలో. ఎందుకంటే మీరు ఇదే కార్యక్రమం కాకుండా భవిష్యత్తులో.
ఈరోజు ఇక్కడ విచ్చేసిన గౌరవనీయులు మన అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు శ్రీ పాలాయి శ్రీనివాస్ గారు, then DEO గారు, ఏసీపీ గారు and school head master and M E O, M P D O and the other officers here. And స్పెసిఫిక్గా ఇక్కడ బోజ్యానాయక్ తండా వారియర్స్ అని ఒకటి పెట్టారు poster. You are all instrumental in getting this entire thing done అని అన్నారు. మీకు తర్వాత ఆ, అతి ముఖ్యంగా గ్రామస్తులు అండ్ చాలా ముఖ్యంగా మన పిల్లలు, మీ అందరికీ కూడా నా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాని మర్చిపోయినాను, సో మీ అందరికీ కూడా నమస్కారం. సో స్కూల్ క్లోజ్ అయిపోయింది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి అని అంటే వీళ్ళు ఎంత కష్టపడి చదువుకొని ఉంటారు అనేది ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్పారు ఇందాక. ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉండేది స్కూల్, మేము వెళ్ళి చదువుకొని ఆ, మంచి మంచి ప్లేసెస్లో ఇప్పుడు ఉద్యోగాలు సంపాదించి ఉన్నాము. So it's good that you are paying back to the society. మీరు ఇక్కడ ఆ, ఉన్న you know సొసైటీకి పిల్లలు, ఇప్పుడు ఉన్న పిల్లలు ఏం నేర్చుకుంటారు అనేది ఇక్కడ మనం మాట్లాడుతున్నాము. బట్ ఒకసారి పెరిగి పెద్ద అయిన తర్వాత మళ్ళీ బ్యాక్ ఏం సొసైటీకి ఇస్తాము అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో మీలాంటి వాళ్ళు సొసైటీలో ఉన్నంత వరకు ఆ, ప్రతి గ్రామము ఆదర్శవంతమైన గ్రామం అవ్వడానికి it will become very easy for us. In fact Warangal district గురించి లేదా మన తెలంగాణలో ఏ డిస్ట్రిక్ట్ ఉన్నా, కంట్రీలో ఏదైనా డిస్ట్రిక్ట్ ఉన్నా కూడా what is the best village అన్న క్వశ్చన్ వస్తే మాకు ఎప్పుడు చెప్పేది గంగదేవపల్లి, మరియాపురం, ఇట్లా ఒకటి రెండు గ్రామాలు చెప్తున్నారు. Why can't it be Bojjanayak Thanda? Because మీరు అందరూ కూడా మీరందరూ కూడా ఇక్కడ you are like ప్రోయాక్టివ్గా ఈ గ్రామం గురించి ముందుకి వస్తున్నారు. మీ you are also in డిపార్ట్మెంట్స్లో పనిచేస్తూ ఉన్నారు. సో అలా ఉన్నప్పుడు మీకు స్కీమ్స్ ఏంటో తెలుసు. ఒక ఊరిని ఆదర్శప్రాయంగా ఎలా చేయాలి అనేది నేను స్పెసిఫిక్గా ఇక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాల్సిన అవసరం లేదు, మీలోనే ఉన్నారు గవర్నమెంట్లో. సో మీకు ఎలాంటి స్కీమ్స్ కావాలి, మీ గ్రామంలో ఏమి చేస్తే ఇది ఆదర్శమైన గ్రామం అవుతుంది, ఇట్లాంటిది మీరు ప్రపోజల్స్తో వస్తే probably we can work out. నేను కూడా మా టీమ్ని ఇక్కడికి పంపిస్తాను. Because నేను ఆల్రెడీ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో మాట్లాడినప్పుడు నేను ఏం చెప్పాను అని అంటే, ఈచ్ రెవెన్యూ డివిజన్ లేదా ఈచ్ కాన్స్టిట్యుయెన్సీలో ఒక విలేజ్ని తీసుకోమని చెప్పాను. సో ఆ విలేజ్లో ఏదైనా స్పెసిఫిక్ థింగ్ని మనం తీసుకొని డెవలప్ చేయగలిగితే it becomes unique and you know we all have the capacity to show that you know మనది చాలా రోల్ మోడల్ లాగా మనం ఉండగలము అనేది. ఎందుకంటే మన జీవన శైలే, భారతీయుల జీవన శైలిలోనే ఆ వైవిధ్యం ఉంది. సో అలా ఉన్న దగ్గర మళ్ళీ ఇంకా మనం స్పెసిఫిక్గా మన గ్రామాలని ఎలా తీర్చిదిద్దుకుంటాం, because you know మనం మోటివేట్ చేసేదానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా అవార్డ్స్ని పెడతారు. ప్రతిసారి అవార్డు మేము చూస్తున్నాము, మరియాపురం, గంగదేవిపల్లి, వేరే వాళ్ళకి కూడా రావాలి అనేది మా పాయింట్. సో మేము మా ఎఫర్ట్ అయితే మేము పెడతాము. బట్ సిన్స్ మీరు ఇక్కడ ఇంత యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మీ మీ మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టవచ్చు మేము. సో మేము నా ఎంపీడీఓ గారికి నేను చెప్తున్నాను, from this thing whatever are the proposals if you get it, ఎట్లా చేయగలము with the kind of funding available, so we'll work out on that. And more so ఇక్కడ టీచింగ్ సైడ్ ఎలా ఉన్నారు అనేది ఒకసారి వర్కౌట్ చేసుకోవాలి. డిఈఓ గారు, ఎంఈఓ గారు వాళ్ళ ఇంటికి జాగ్రత్తగా వస్తారో రారా, ఇట్లాంటి టెన్షన్స్ మనకు ఉండదు. జస్ట్ మన అక్కడెక్కడో ఇల్లు ఉంటే ఇక్కడ స్కూల్ ఉంటుంది. అండ్ ప్రతి స్కూల్లో ఇప్పుడు మన గవర్నమెంట్ స్కూల్స్లో చాలా ఫెసిలిటీస్ అనేవి ఇప్పుడు ఇంట్రడ్యూస్ అయిపోయి ఉన్నాయి. ప్రతి క్లాస్ రూమ్లో ఇప్పుడు ఇంటరాక్టివ్ లెర్నింగ్, ప్రతి ఎక్కడా లేని విధంగా మనకి డైరెక్ట్ టీవీస్ పెట్టారు. అండ్ టీవీ నుంచి ఇంటరాక్టివ్ లెర్నింగ్ ఉంటుంది పిల్లలకి. అసలు ఇక్కడ ఉన్న పిల్లలు, ఇందాక నేను ఒక అంగన్వాడీ సెంటర్లోకి వెళ్ళినప్పుడు చూస్తే కనుక ఒక చిన్న పిల్లోడు, ఇంకా మాటలు కూడా రాలేదు, చాలా తెలివిగా ఉంది. సో అలాగా ఈ పిల్లలు ఎంత బాగా రాస్తున్నారు, ఎంత బాగా చెప్తున్నారు, మాట్లాడుతున్నారు, చాలా షార్ప్ ఉన్నారు. ఇంకా కొద్దిగా టీచింగ్ సైడ్ ఎవరైతే మన వాళ్ళు ఉన్నారో, if they own the school and then ensure that you know me చిల్డ్రన్ని మీరు ఎలా చదివిస్తారో ఈ పిల్లల్ని అలా చదివిస్తే they will in turn grow up to be more better than Bojyanaik Thanda.